మనం చదువుకున్నాం ఒక మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం, మనకు అందరికీ తెలిసిన వాక్య భాగం. పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం.
ఏలయనగా
ఇరవై మూడవ వచనం చదువుదాం. నేను మీకు అప్పగించిన దానిని ఇరవై మూడు ప్రభువులను పొందుతుని ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని ప్రభువారు సెలవిచ్చారు.
ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే
మరో చదువు సారీ మరొక వచన భాగాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము చెప్పండి, ముప్పై తొమ్మిదవ వచనం చదవండి.
మీరు మోషే ధర్మశాస్త్రము వలన
మీరు మోషే ధర్మశాస్త్రం
ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియనుగాక.
మీకు తెలియదు. ఆగండి. దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారము ప్రభువారిని జ్ఞాపకం చేసుకోవడానికై ప్రభువారు ఇచ్చినటువంటి ఆయన తన నోట చెప్పినటువంటి మాటను మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము అంటున్నారు.
ఇది మీ కొరకైన నా శరీరం,
గమనించినట్లయితే చాలామంది ఈ దినాలలో ఈ యొక్క మరి రొట్టెను, ఈ యొక్క పాత్రను రొట్టెగా పాత్రగానే తీసుకుంటున్నారు. కానీ ప్రభువారు ఏం చెప్తున్నారు ఇక్కడ? ఇది నా శరీరము అంటున్నారు.
నా శరీరం.
చాలామంది ఒక మాట చెప్తున్నారు, ఏమంటే మీరు శరీరాన్ని తినడానికి రక్తాన్ని త్రాగడానికి మీరు ఏమన్నా నరమాంస భక్షకులా అని బయట వారు అంటున్నారు. వారికి ఈ విషయం తెలియదు. కానీ సంఘానికి ప్రభువారు ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం ఏమంటే, మనం స్వయంగా ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని మనం తింటున్నాం అని మనము కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడైతే చెల్లించామో, బల్లను సమీపించినటువంటి ఆయన ఆ యొక్క రొట్టె కానీ ఆ రసపాత్ర కానీ ఏమైందండి ఇప్పుడు ఆయన శరీరం అయింది, ఆయన రక్తం అయింది. కాబట్టి విశ్వసించి తీసుకోవడం వల్ల ఆయన చెప్పినటువంటి ఆయన చేసినటువంటి గొప్ప కార్యం నెరవేర్చబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభువారు సెలవిస్తున్న మాట ఏమంటే, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అని సెలవిస్తూ ఉన్నారు. అయితే అసలు జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన మన ఎడల చేసినటువంటి ఉపకారం ఏమిటో తెలుసుకోవడం ఎంతైనా ఉపయుక్తమని గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసాం కదా, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని మనం గమనిస్తున్నప్పుడు ఇదే పదమూడు అధ్యాయం ఇందాక మనం చదివాము. అపోస్తల కార్యముల గ్రంథంలోనే మనకు దానికి సవివరమైనటువంటి వివరణ ప్రభువారు సెలవిస్తున్నారు. చదవండమ్మ మరొకసారి.
మీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియనుగాక.
మీరు మోరే మోసే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చలేకబడిపోతురు ఆ విషయములన్నిటిలో విశ్వసించు ప్రతివాడు ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడి ఆగుదాము. ఎవరి వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం?
ఆయన
యేసుక్రీస్తు ప్రభు వారి వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. మోసే ధర్మశాస్త్రము చేయలేని గొప్ప కార్యము యేసుక్రీస్తు ప్రభు వారు చేసినట్లుగా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. పూర్వకాలంలో మనం గమనిస్తే మనం అందరము పాపులమని దైవగ్రంథమే సెలవిస్తుంది. కానీ నీతిమంతులుగా చేసే ఏ కార్యం కూడా దైవ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప ఎవరూ చేయలేదు. ఇక్కడ గమనిస్తే మోసే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతురో.
ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో
మోసే ధర్మశాస్త్రం అంటే దేవుని సేవకులు చాలా పర్యాలు మీకు చెప్పే ఉంటారు, టెన్ కమాండ్మెంట్స్, పది ఆజ్ఞలు. పది ఆజ్ఞలు అవి పాటించడానికి అవకాశం లేనివి. మనం వినడానికైతే, మనం చెప్పుకోవడానికైతే బాగానే ఉంటాయి, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఏదో ఒక ఆజ్ఞలు మనం తప్పిపోతాం. ఒక ధనవంతుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్నారు కదా, నిత్య జీవానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అని. ప్రభు సెలవిస్తూ ఉన్నారు, అన్ని ఆజ్ఞలు చెప్తున్నారు, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది అంటున్నాడు. అంటే మోసే ధర్మశాస్త్రంలో చెప్పిన పది ఆజ్ఞలలో ఏ ఆజ్ఞని తప్పిపోగలం? ఏ ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా కానీ మనం నీతిమంతులుగా తీర్చబడలేము కదా. అందుకని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది, మోసే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతారు. ఆ విషయములన్నింటిలో మనం నీతిమంతులుగా తీర్చింది ఎవరండి?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభు వారు. ఎలా నీతిమంతులమయ్యాము? ఇక్కడ చెప్తున్నాడు, విశ్వాసము వలన, విశ్వాసం వలన మనం నీతిమంతులమయ్యాము అనే మాట మనం గమనించవలసిన వారమై ఉన్నాం.
విశ్వసించు
నిజానికి ఇక్కడ చేరినటువంటి కొద్ది మందిగా ఉన్నటువంటి మనము చాలా ధన్యులమని దైవ గ్రంథం సెలవిస్తుందండి. ఎందుకంటే ఈ దినమున ఆయన రొట్టెని కానీ ఆయన మరి రక్తాన్ని కానీ తిని త్రాగే భాగ్యం ఎవరికైనా దక్కిందా? నీకు నాకు దక్కింది. కారణం ఏమంటే మనం ఏం చేసాం? ఆయనను విశ్వసించాం. కాబట్టి మనం విశ్వసించాము కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. కాబట్టి ధర్మశాస్త్రము చేయలేనటువంటి దానిని యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. దానిని మనం అంగీకరించాము కాబట్టి ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్చబడ్డటువంటి వారికి అవకాశం ఇచ్చారు ప్రభు వారు, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి.
చేయుడి.
కాబట్టి మనం ఇప్పుడు ఏం తింటున్నామండి? ఆయన శరీరాన్ని తింటున్నాము, ఆయన రక్తాన్ని త్రాగుతూ ఉన్నాము.
ఆయన శరీరం, ఆయన రక్తం.
అయితే ఆయన శరీరము మనల్ని ఏం చేసిందో మరి ఒకసారి గమనిద్దాం. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఇదే క్రమంలో హెబ్రీయులకు రాస్తూ చెప్తున్నాడు పౌలు గారు, అది కూడా మనం గమనిద్దాం. రక్తం ఏమి చేసిందో. దానికి ముందు రోమపత్రిక మనకు తెలిసిన వాక్య భాగమే. రోమపత్రికలో ఒక మాట ఉంది, ఆ మాట కూడా మనం చూద్దాము. రోమపత్రిక ఐదో అధ్యాయము తెలిసిన వాక్య భాగమే ఒకసారి చూద్దాము. పద్దెనిమిదవ వచనం చూడండి అమ్మా. కాబట్టి కాబట్టి తీర్పు ఒక్క అపరాధం వలన వచ్చినది అయి మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగూ కారణమాయనో అలాగే ఒక్క పుణ్యకార్యం వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయను.
కాబట్టి తీర్పు ఒక్క అపరాధము వలన వచ్చినదై మనుషులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగు కారణమాయెనో అలాగే ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అనే మాట చూస్తూ ఉన్నాం. ఒకని అవిధేయత వలన అనేకులు ఏమయ్యారు? పాపులయ్యారు.
పాపులుగా మార్చు
ఆ ఒక్క ఒక్కని అవిధేయత అవిధేయత చూపించిన వాడు మొదటి ఆదాము అని మనం చూస్తూ ఉన్నాం. అయితే కడపటి ఆదాము అని రాయబడి ఉంది యేసుక్రీస్తు ప్రభువారి గురించి.
యేసుక్రీస్తు
ఆయన విధేయత ఒక్క పుణ్యకార్యం ఏం ఏం చేయబడిందండి?
నీతిమంతులుగా
నీతిమంతులుగా తీర్చింది. ఇందాక మనం అదే చూస్తాం అపోస్తలుల కార్యములో మోసే ధర్మశాస్త్రము ఏదైతే చేయజాలకపోయిందో విశ్వసించినటువంటి మనము నీతిమంతులుగా తీర్చబడ్డామంటే మనము నీతిమంతులుగా తీర్చబడడానికి వధించబడ్డ గొర్రె పిల్ల విధేయత చూపించాడనే మాట మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, ఒక్కని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. అనేకుల్లో నీవు నేను ఉన్నాం, అనేకుల్లో మనం అందరము ఉన్నాం. ఇక్కడ చేరినటువంటి కొద్ది మందిగా చేరినటువంటి మనము మనము విధేయత చూపించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి వలన నీతిమంతులుగా తీర్చబడ్డాము. మన మీద ఇప్పుడు ధర్మశాస్త్రము ప్రభుత్వము చెయ్యదు అనే మాట గమనించండి ప్రియులారా.
చేయలేదు.
కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించడానికి వచ్చినటువంటి మనము ఆయన మన ఎడల చేసినటువంటి ఉపకారము మనం ఎందుకు ఆరాధించాలి ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే, అసలు ఆయనను ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చెప్తున్నటువంటి మాటను నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చేయమని ప్రభువారు సెలవిస్తూ ఉన్నప్పుడు ఆయనను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలని ఒకవేళ ప్రశ్న మనం మనలో ఉద్భవిస్తే ఈ కారణాలు మనం గమనించవలసిన వారమై ఉన్నాం. ఆయన విధేయత వలన నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఎప్పుడైతే మనం నమ్మ నమ్మమో ఇక్కడ చూస్తూ ఉన్నాం పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుల ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ఎలాగూ ప్రవేశించును అలాగుననే మనుషులందరూ పాపము
మరణము లోకంలో ఎలాగూ ప్రవేశించునో అలాగనే.
మనుషులందరూ చేసిన
చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైంది. ఒక్కని ఒక్కని యొక్క అవిధేయత వలన మనుషులందరూ పాపులైతే ఈ మనుషులను జీవంలోనికి నడిపించాలంటే విధేయత చూపించినటువంటి మరి మనిషి కావాలి. గమనించండి ప్రియులారా, ఈ దినాల్లో మనం గమనిస్తే విగ్రహారాధ విగ్రహ ఆరాధనకు సంబంధించినటువంటి ఈ దేశంలో మరి దే మరి మనిషి రూపంలో పుట్టినవాడే మరి రక్తాన్ని చిందించి పాపాలకు విమోచన కలిగించాలని దైవ గ్రంథం సెలవిస్తే, జంతు రూపంలో వివిధ రూపాల్లో మరి దుష్టులను శిక్షించడానికి వచ్చారని ఈ లోక గ్రంథాలు సెలవిస్తూ ఉన్నాయి. కానీ మన పాపం పోవాలంటే నీతివంతమైనటువంటి గొర్రెపిల్ల రక్తం చిందించబడాలని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే మచ్చైనా డాగైనా లేనటువంటి జంతువు బలి చేయబడాలి.
అలాగైతే అది ఏటేటా జరిగే బలి అని చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చూస్తాం మాటలు, అలాగే రోమపత్రికలో కూడా ఆ మాటలు మనం చూస్తాం. అయితే ఏటేటా బలులు అర్పించి అర్పిస్తేనే మానవుని యొక్క పాపాలు పరిహరించబడతాయి. మరలా సంవత్సరం వస్తే మరలా బలి అర్పించాలి. కానీ ఒక్క బలి కార్యము ఒక్క పుణ్యకార్యం ద్వారా జరిగిందనే మాటను మనం గమనిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనలను నీతిమంతులుగా చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు మరణించడం ద్వారా, ఆయన విధేయత చూపించడం ద్వారా, ఆయన గొర్రె మరి బొచ్చ కత్తిరించి గొర్రె ఎలాగ మౌనంగా ఉంటుందో యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాము లేఖనాల్లో. అలాగ మౌనముగా విధేయత చూపించాడనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. అట్లాగైతే ఈ సమయంలో మనము ధర్మశాస్త్రము ఏదైతే చేయజాలకపోయిందో, మనలను నీతిమంతులుగా తీర్చడానికి ఉపయుక్తం లేనటువంటి ఆ ధర్మశాస్త్రం యొక్క నిబంధనలు మనలో పనిచేయనప్పుడు ఆ ధర్మశాస్త్రాన్ని అంతా నెరవేర్చడానికి, ఆ యొక్క పది ఆజ్ఞలను మరి సిలువలో కొట్టివేయడానికి ఆ దేవాతి దేవుడు మనిషి రూపంలో భూలోకానికి దిగి వచ్చి విధేయత చూపించి ఆయన నీతిమంతుడైన కారణం చేత మనం ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇదే నాలుగవ అధ్యాయంలో ఆ మాట వ్రాయబడి ఉంది. ఒకసారి చూడండి అమ్మ, ఒకసారి రోమపత్రిక నాలుగవ అధ్యాయంలోనే ఆ మాటలు మనం చూస్తాం. ఇరవై నాలుగో వచనం చూడండి. ఇరవై నాలుగో వచనం అమ్మ, రోమపత్రిక నాలుగు ఇరవై ఐదు.
మన ప్రభు అయిన యేసును మన ప్రభు
ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
తీర్చబడుటకు లేపబడెను. ఇప్పుడు మనకు అర్థమైన విషయం ఏమంటే, మన అపరాధముల కొరకు అప్పగించబడ్డాడు అంటే దాని అర్థం ఏంటి? ధర్మశాస్త్రాన్ని కొట్టివేయబడాలి అంటే ఆయన అప్పగించబడాలి. అప్పగించబడడం అంటే దేని చేత దేని చేత అప్పగించబడతాడు ఆయన?
మన అపరాధం
శరీరము చేత. శరీరము చేత ఆయన అప్పగించబడతాడు. అప్పగింపబడటం అంటే శరీరము ద్వారా. అందుకని ఇక్కడ రాయబడి ఉంది, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి అనగా సిలువలో తన యొక్క శరీరాన్ని అప్పగించడం చేత.
అప్ప
రెండోదిగా మనం గమనిస్తే మనము నీతిమంతులుగా తీర్చబడడానికి లేపబడ్డాడు.
లేపబడి.
ఎవరు ఎవరు లేస్తారండి? జీవం ఉన్నవాడే లేస్తాడు, అంతే కదా. మరణించిన వాడు లేస్తాడా? జీవం ఉండాలి అంటే ఏం చే ఏముండాలి? రక్తం ఉండాలి. దైవ గ్రంథం ఏం చెప్తుంది? రక్తమే ప్రాణమని సెలవిస్తూ ఉంది లేఖనాలు. అయితే ఆయన లేపబడ్డాడు అంటే ఆయన రక్తము చేత లేపబడ్డాడు అనే మాట గమనించండి. ఇక్కడ ఇక్కడే ఒక్కడే రాయబడి ఉంటుంది ఆ మాట చూడండి. ఇదే ఐదవ అధ్యాయంలో ఆ మాట రాయబడి ఉంటుంది. తొమ్మిదవ వచనం చూడండి అమ్మ ఒకసారి. తొమ్మిదవ వచనం, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రని ఉగ్రత నుంచి రక్షింపబడుదుము అనే మాట మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమంటే, కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు ఏమయ్యాము?
నీతిమంతులముగా తీర్చబడి
నీతిమంతులుగా తీర్చబడ్డాము. అప్పగించబడ్డప్పుడు శరీరం అప్పగించబడింది. ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డామంటే ఎలా తీర్చబడ్డాము? ఆయన రక్తము ద్వారా.
ఆయన రక్తం వలన
ఆయన రక్తము ద్వారా. అందుకు ఆయన చెప్తూ ఉన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చెయ్యండి.
దీనిని
రక్తం ఎందుకు? నన్ను నీతిమంతురాలుగా చేసింది, నన్ను నీతిమంతుడిగా చేసింది. ఆయన శరీరం ఎందుకు? ఆయన అప్పగించబడడం చేత నన్ను ఆయన శరీరం పరిశుద్ధపరిచింది అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విషయము పేతురు రాసిన మొదటి పత్రికలో రాయబడి ఉంది. చూడండి ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక, ఆయన ఆయన శరీరం ఎందుకు స్పష్టంగా రాస్తూ ఉన్నాడు పేతురు గారు. ఎందుకంటే ఆయన స్వయంగా మరి యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నటువంటి మరి ఆయన శిష్యుగణంలో ప్రథముడై ఉన్నటువంటి ఆయన ఆయన రక్తం ఎందుకు ఆయన శరీరం ఎందుకు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు.
ఆయన రక్తము
మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో చూడండి ఒకసారి ఇరవై మూడవ వచనం చూడండి ఒకసారి.
ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ చదవండి
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
ఇరవై నాలుగు వచనం చదవండి అమ్మ.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. బలలో సమీపించినటువంటి మనము ఆయన శరీరాన్ని ఎందుకు తీసుకుంటున్నాం? మన నిమిత్తమే అప్పగించబడ్డాడు.
స్వస్థ
అప్పగించబడ్డటువంటి ఆయన శరీరం మనకేమిస్తుంది?
స్వస్థతనిస్తుంది.
స్వస్థతనిస్తుంది. చాలా మందికి ఇది ఆత్మీయ స్వస్థత అంటున్నారు చాలా మంది. గమనించినట్లయితే ఈ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో రాయబడి ఉంది, నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను అనే మాట చూస్తూ ఉన్నాం.
మన వహించి
మన రోగములను దేని మీద భరించాడు? శరీరం మీద
శరీరం
శరీరం మీద
భరించాడు. ఆయన శరీరం మీద రోగములు భరించాడు అంటే ఆయన శరీరానికి ఆయన శరీరము ద్వారా రోగములు భరించడం వలన ఆయన శరీరం ద్వారా మనకు స్వస్థత వచ్చింది. ఇక్కడ బలను సమీపించినటువంటి రొట్టె ఏమైంది? ఆయన శరీరం అయింది. ఇప్పుడు మనకేం కలిగింది?
స్వస్థత
స్వస్థత కలిగింది. కాబట్టి ఆయనను జ్ఞాపకం చేసుకున్నటకు ఆయన స్వస్థతనిచ్చే రొట్టెను మనం తినాలనే సత్యాన్ని గమనించాలి. ఆయన మన నిమిత్తం అప్పగించబడ్డప్పుడు ఆ శరీరము మనకు స్వస్థతనిచ్చింది. ఇంకా మనం గమనిస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మాట చదువుకుని మనం ఆగిపోదాము. హెబ్రీయులకు రాసిన పత్రిక మనకు తెలిసిన వాక్య భాగమే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఆ మాట మనం చూస్తూ ఉన్నాము. చూడండి, పదో వచనం చూడండి, పది పది గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడటం చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మనం మనం ఎలా ఉన్నామండి ఇప్పుడు? పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఎలా పరిశుద్ధపరచబడ్డాము? యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పించబడటము చేత అనే మాట చూస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు యొక్క
ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన శరీరము మనకు స్వస్థతనిచ్చింది. మరీ విశేషముగా ఆయన శరీరం మనకేమిచ్చింది? పరిశుద్ధత ఇచ్చింది. ఆయన రక్తం మనకేమిచ్చింది? మనల్ని నీతిమంతులుగా తీర్చింది. ఆయన శరీరం మనకు పరిశుద్ధపరిచింది. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో మనకు ఇట్టి కార్యము చేయడానికి గవిని వెలుపల క్రీస్తు తన రక్తాన్ని చిందించి మన కొరకు సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. నీకు నాకు దక్కిన గొప్ప భాగ్యము, మనకు తండ్రిగా అనుగ్రహించబడ్డటువంటి ఆ ప్రభువారు మన కొరకు చేసినటువంటి గొప్ప భాగ్యము, తన యవ్వన కాలంలో తన ప్రాణము పెట్టడము, ఆయన శరీరాన్ని మన కొరకు అర్పించడము, ఆయన రక్తం చిందించడము, ఆయన తిరిగి లేవడము. ఈ లోకములో ఎవరిని గొప్పవారిగా ఎంచినటువంటి వారిని మనం చూసినప్పుడు ఎవరిలో ఇట్టి ప్రేమ మనకు కనబడదండి.
గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారి గురి-, గురించి రాయబడి ఉంది. మనం గ-, కొరింథీయులకు రాసినటువంటి మరి రెండు మొదటి పత్రిక రెండో అధ్యాయంలో మాట మనం చూస్తాం, తీయవలసిన పని లేదు. కానీ ఆయన మరణించడానికి సిద్ధపడి వచ్చి ఆ మరణాన్ని ఆ యొక్క లోకంలో ఎవరికి తెలియజేయకుండా ఆ జ్ఞానాన్ని మరుగుపరిచిన మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే మరణించడానికి సిద్ధపడి భూలోకానికి దిగి వచ్చాడు. దిగి వచ్చినటువంటి ప్రభువారు ఆయన ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఎన్నో అవమానాలు భ-, భరించాడు ఆయన. కారణం ఏమంటే ఆయన ఈ లోకంలో గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆయన ఈ లోకంలో మానవులందరినీ రక్షించడానికి వచ్చాడు. రక్షించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవులందరి కొరకు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ రక్షించబడతారు. ఆయన మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. ఈ విశ్వసించిన వారందరూ ఆయనతో కూడా వెళ్ళిపోవలసినటువంటి ఒక రోజు వస్తుంది. అది త్వరలోనే ఉంది. అది గమనించినటువంటి ప్రభువారు మరి పర మరి ఏదెను తోటలో పోగొట్టుకున్నటువంటి ఆనందాన్ని మరలా ఇవ్వడానికి, ఆ పరలోకపు ఆనందాన్ని మరలా ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు కాలము పరిపూర్ణమైనప్పుడు జగదుత్పత్తికి ముందుగానే ప్రణాళిక కలిగినటువంటి ప్రభువారు మన కొరకు భూలోకానికి దిగి వచ్చి ఈ లోకంలో అవమానాలు భరించాడండి. నిజానికి యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఏమని వ్రాయబడి ఉంది? ఆయన గురించి రాయబడినటువంటి మాట యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు దేవదూతలు చేస్తూ ఉన్నాయండి. అంత పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు సిలువలో మరణించినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో చేరి వచ్చినటువంటి ప్రియ చెల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు నా ప్రభు వారి యొక్క శరీరము నన్ను స్వస్థపరిచింది, నా ప్రభు వారి యొక్క శరీరం నన్ను ఏం చేసిందండి? పరిశుద్ధపరిచింది, నా ప్రభు వారి యొక్క రక్తము నన్ను నీతిమంతుడిగా తీర్చింది. ఈ లోకంలో ఎవరు చేయనటువంటి గొప్ప భాగ్యాన్ని లేక గొప్ప ధన్యకరమైనటువంటి ఆ జీవితాన్ని ప్రభువారు నీకు నాకు ఇచ్చాడు. ఈ లోకంలో మనము మరి యవ్వనంలో ఉన్నప్పుడు, తొట్టిల్లినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఈ బల్లను తీసుకున్నటువంటి వారు మరి ఆయన యందు విశ్వాసం ఉంచుతూ ఉండగా ఎటువంటి తప్పిదములకు చోటు ఇవ్వకుండా మనం ఉండడానికి కారణమైంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీ కొరకు నా కొరకు మరి బలి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు, ఆయన గురించి వ్రాయబడి ఉంది, మన ప్రధాన యాజకుడు. ఎవరండి ఆయన? మన ప్రధాన యాజకుడు. మన కొరకు బలి ఆయనే, అర్పణ ఆయన అయ్యాడు. బలికి ఏం కావాలండి? బలికి బలికి ఖచ్చితంగా జంతువు కావాలి, అంతే కదండి. బలి ఆయనే, అర్పణ ఆయనే, యాజకుడు ఆయనే, అన్నిటినీ సిద్ధపడి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి మానవునిగా దిగి వచ్చి మనందరి కొరకే చనిపోయాడు. కాబట్టి ఎవరమైతే విశ్వసించామో వారందరికీ గొప్ప భాగ్యము, ధర్మశాస్త్రము నెరవేర్చలేనిది యేసుక్రీస్తు ప్రభు వారు నెరవేర్చి మనల్ని నీతిమంతులుగా తీర్చారు. ఇప్పుడు మనం ఎవరమండి?
నీతిమంతుడు.
నీతిమంతులు. యేసుక్రీస్తు ప్రభువా నన్ను నీతిమంతునిగా చేసినందుకే నువ్వు నా రక్తాన్ని లేక నీ రక్తాన్ని నా కొరకు ఇచ్చావు, నీ శరీరాన్ని నా కొరకు ఇచ్చావు అని ఎవరైతే విశ్వసించి ఆరాధన చేస్తారో వారందరూ కూడా మరి ఆనందంగా ఉంటారనే సత్యాన్ని గమనించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక.
ఆమేన్.
స్తోత్రం స్తోత్రం చేయండి.
సర్వకృపాళుడగు మా దేవ, శ్రీమంతుడు మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో ప్రభా, మా ప్రియ సహోదరులతో ప్రభా సహోదరులతో కలిసి నాయన మిమ్మల్ని ఆరాధించే భాగ్యం నాయన మీరు మాకు అనుగ్రహించారయ్యా. మరి నాయన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నాయన ఈ భూలోకానికి పంపించడం అది మీ ప్రణాళిక నాయన. జగదుత్పత్తికి ముందుగానే తండ్రి మీరు నాయన మమ్మల్ని ఏర్పాటు చేసుకోవడానికి తండ్రి మీ కుమారుని తండ్రి నాయన ఈ భూలోకానికి నాయన మానవ రూపంలో పంపించిన విధానంలో మీ ప్రేమ ఎట్టుదో ప్రభు మాకు అర్థమవుతుంది నాయన. అదనాల ప్రభు ఆదాము చేసినటువంటి పాపం ఫలితముగా తండ్రి మేమందరం నాయన మరణానికి లోనైన వారమై తండ్రి ఉగ్రత కింద మేము ఉంటుండగా తండ్రి మమ్ములను ప్రభు విశ్రాంతిలో నడిపించడానికి, మమ్మలను ప్రభు పరలోకంలో మీ చెంతన కూర్చుండబెట్టుకోవడానికి నాయన మధ్యవర్తి అయిన మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నాయన మానవునిగా భూలోకానికి పంపగా నాయన మరి మా ప్రభువారు నాయన మరి తల వంచి తండ్రి నాయన తండ్రి మాటకు లోబడినటువంటి కుమారుడిగా తండ్రి మా ప్రభువారు నాయన విధేయత చూపించారు ప్రభు. ఒకని అవిధేయత వలన అనేకులు నాయన పాపులుగా ఎలాగో చేయబడ్డారు, ఒక్కని విధేయత వలన అనేకులు ప్రభు నీతిమంతులుగా తీర్చబడ్డారని ఆ ధన్యవచనాన్ని ప్రభు నెరవేర్చినటువంటి మా యేసుక్రీస్తు ప్రభువారిలో ప్రభు ఆయన ప్రేమను మేము చూస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నాయన మా నిమిత్తమే ప్రభు మరి సిలువలో బలి అయినటువంటి మా యేసుక్రీస్తు ప్రభువారు నాయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేసినటువంటి మా యేసుక్రీస్తు ప్రభువారు మమ్మల్ని నీతిమంతులుగా తీర్చినటువంటి మా యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని ప్రభు మీరు మాకు అనుగ్రహించారు నాయన. అందుని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభు యొక్క శరీరం నాయన ఒక్కసారి అర్పించబడటం చేత నాయన నాయన చిత్తాన్ని ప్రభు నెరవేర్చారు నాయన. రానున్న ఎలాంటి వాడు శాపగ్రస్తుడని దైవగ్రంథం సెలవిస్తూ ఉండగా అట్టి శాపగ్రస్తమైనటువంటి సిలువలో ప్రభు మా కొరకు నాయన యేసుక్రీస్తు ప్రభు వారు మరణించడం చేత ప్రభు నాయన మేము నాయన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాము నాయన. మేము నాయన పాపం లేని వారుగా నాయన మేము నాయన తీర్చబడ్డామనే సత్యాన్ని ప్రభు నేను మేము తెలుసుకుంటూ ఉండగా తండ్రి ఉదయకాల సమయంలో ప్రభు మా ప్రభు వారు నాయన సిలువలో ప్రభు మరణించడం ద్వారా నాయన ఆయన తిరిగి లేవడం ద్వారా ప్రభు నాయన ఇప్పుడు నాయన ఉచితముగా నాయన ఆ కృపను మేము పొందుకుంటూ ఉన్నాము. మా అతిశయము మా ఆనందము మా యేసుక్రీస్తు ప్రభు వారు నాయన ప్రభు మరి లేఖనాలు సెలవిస్తూ ఉండగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మరి నాయన మా కొరకు నాయన మా ప్రభు వారి యవ్వన కాలంలో ఉన్నటువంటి నాయన యవ్వన శరీరాన్ని ప్రభు ఆయన మా కొరకు అర్పించి ఉన్నారు తండ్రి. అంత మాత్రమే కాదు తండ్రి, పరిశుద్ధమైనటువంటి మా ప్రభు వారి రక్తం నాయన మా కొరకు నాయన చిందించగా చివరి బొట్టు వరకు నాయన రక్తాన్ని చిందించారని ప్రభు రక్తము నీళ్లు కారినవని సత్యం గమనిస్తూ ఉండగా నాయన మరి ప్రాణాన్ని అర్పించినటువంటి మా ప్రభు వారిని చూస్తూ ఉన్నాం. మాకు జీవాన్ని ఇవ్వడానికి నాయన తిరిగి లేవడం ద్వారా నాయన ఇప్పుడు నాయన మేము అందరము నాయన నీతిమంతులుగా తీర్చబడ్డాము. విశ్వసించినటువంటి మాకు నాయన నిరీక్షణ నాయన మేము ఇప్పుడు పరలోకంలో ఉన్నాము నాయన. పరలోకంలో మా ప్రభు వారు ఎట్టివారు నాయన, ఈ లోకంలో మేము అట్టివారమై ఉన్నాము తండ్రి. మా ప్రభు వారు పరిశుద్ధుడై ఉంటుండగా నాయన మేము పరిశుద్ధులమై ఉన్నాము. కారణము నాయన మా ప్రభు వారికి నాయన మేము కుమారులమై ఉన్నాము తండ్రికి, నాయన వారసులమై ఉన్నాము. మా తండ్రి యొక్క నాయన ప్రతి నాయన మరి ఈవిలో ప్రభు నాయన మేము పాలుభాగస్తులమై ఉంటుండగా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఇట్టి గొప్ప నిరీక్షణ, గొప్ప ఆనందాన్ని ఇచ్చినటువంటి మా యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీనిని చేయమని సెలవిచ్చి ఉండగా మా ప్రభువారిని మేము జ్ఞాపకం చేసుకునే ధన్యతను ప్రభు మీరు మాకు అనుగ్రహిస్తూ ఉండగా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు తల వంచినటువంటి నాయన ప్రతి బిడ్డను ప్రభు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అంత మాత్రమే కాదు నాయన, మీ శరీరాన్ని మీ రక్తాన్ని తీసుకుని ఉండగా తండ్రి నాయన మీ రక్తము నాయన మీ శరీరం అని గ్రహించి నాయన రొట్టె రసములుగా కాక తండ్రి శరీరముగా నాయన మరి మరి అంత మాత్రమే కాదు రక్తముగా మేము తీసుకునే భాగ్యాన్ని ప్రభు మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు మరొకసారి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అన్ని విధాల మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఘననామములో స్తుతులు చెల్లించి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకమైన మన యేసుక్రీస్తు ప్రభువారు, మీ యొక్క పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు. మీరు మమ్మల్ని ప్రేమించిన ఆయన ఈ ఉదయకాలంలో ఆయన నాయన మీ పాదాల సన్నిధికి తీసుకొచ్చిన ఆయన మీ దాసుల ద్వారా నాయన మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి వందనాలు.